టీం రామ్ చరణ్ ఒంగోలు సభ్యులు కళ్యాణ ముత్యాల,అయినాబత్తిని రాహుల్ ఆధ్వర్యంలో ఒంగోలులోని చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా కూటమి పక్ష నాయకుల సమక్షంలో మొదటి రోజు చెన్నకేశవ స్వామి ఆలయం నందు, ఆంజనేయ స్వామి ఆలయం నందు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు చనపతి రాంబాబు గారు మాట్లాడుతూ మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారు రానున్న రోజుల్లో మంచి చిత్రాలు చేసి కీర్తి ప్రతిష్టలు సంపాదించాలని, అన్నయ్య మెగాస్టార్ గారు చూపిన సేవా మార్గంలో బాబాయ్ పవన్ కళ్యాణ్ గారు వేసిన బాటలో నడిచి ప్రజలకు మరిన్ని సేవలు చేయాలని ఆకాంక్షించారు. జనసేన నాయకులు కుర్రా ప్రసాద్ గారు మాట్లాడుతూ చిరుతగా ప్రారంభమైన తన ప్రయాణం ఈరోజు ప్రపంచ స్థాయికి ఎదిగిన విధానం భావితరాలకు ఆదర్శనీయమని, రానున్న రోజుల్లో కూడా మరింత ఉన్నతమైన స్థానానికి వెళ్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు పల్లా ప్రమీల, దండే అనిల్, ఒంగోలు నగర సంయుక్త కార్యదర్శి సుంకర కళ్యాణి, 38వ డివిజన్ అధ్యక్షులు ఆల నారాయణ, 3వ డివిజన్ అధ్యక్షులు షేక్ ముంతాజ్, 2వ డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు, 16వ డివిజన్ అధ్యక్షులు శ్రీహరి, ఉపాధ్యక్షులు కర్రీ శ్రీకాంత్, 19వ డివిజన్ అధ్యక్షులు ఇమ్మడిశెట్టి సీను మరియు టీడీపీ 25వ డివిజన్ అధ్యక్షులు అజయ్ పులవర్తి మరియు జనసేన నాయకులు తాళ్లూరి సాయికుమార్, అవినాష్ పర్చూరి, ఆనంద్ నాయుడు, కత్తుల సాయి, గణేష్ బెజవాడ, మణి, శివ తదితరులు పాల్గొన్నారు.
మనోవాంఛా యోగ్యతా ఫలావాప్త్యై ప్రసన్నాంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ. జై శ్రీరామ్.
పరుగున వెళ్ళి ఆ చక్కగా వారిద్దరిని రాజుగారు
ఆంజనేయ స్వామి దేవత
గృహానికి పోగానే ఆ స్వామి
యోగ్యతా ఫలసిద్ధిరస్తు. ఆంజనేయ స్వామి
వారి దగ్గర తీసుకున్న
సమస్త పాపక్షయం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామి దేవత అనుగ్రహ ఫలావాంఛ మనోవాంఛాయోగ్యతా ఫలసిద్ధ్యర్థం స్వామినః విశేషేణ ప్రసన్నాంజనేయ స్వామి దేవత దక్షిణముఖ యోగ్యతా ఫలావాంఛ స్వామినే నమః. ఓం ఆంజనేయ స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధి ప్రసన్నాంజనేయ స్వామి దేవతా పురుషాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సంకల్పయం మనోవాంఛాయోగ్యమాన్ సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధి ఆంజనేయ స్వామి.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ మరియు టీడీపీ కూటమి పక్ష నాయకుల మరియు అభిమానుల సమక్షంలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలా మెగా సేవా తత్వం అంటే గుర్తొచ్చేది మెగా అభిమాని. ఆయనకి చిరంజీవి గారికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఏదన్నా రక్తదానం అంటే అవసరం వచ్చేది మెగా అభిమాని. ఆయన కుటుంబం చూపించిన బాటలోనే మా లాంటి అభిమానులు ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ముందుకు వెళ్తాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఆ కుటుంబం సినిమా రంగంలో వారి ఖ్యాతిని ఇంకా పెంచుకుంటూ ప్రజలకు కూడా ఇలానే ముందుకు సేవ చేయడానికి వాళ్ళు మమ్మల్ని కూడా నడిపిస్తారని, అలానే రానున్న రోజుల్లో కూడా కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ చూపిన బాటలోనే ఇలానే ప్రజలకు సేవ చేస్తూ ముందుకు వెళ్తామని ఖచ్చితంగా మీడియా ముఖంగా తెలియజేయడం ఏందనగా, మెగా కుటుంబం అనేది ఒక సేవకు తార్కాణం అని మరొకసారి అందరి సమక్షంలో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రామ్ చరణ్ గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రేపు మొక్కలు నాటే కార్యక్రమం ఉంది. ఎల్లుండి అనగా 27వ తారీఖు పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేశాము. కావున మెగా అభిమానులందరూ అది విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రేపు 27వ తారీఖు ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని మెగా అభిమానుల మధ్యన వారోత్సవాలు జరపడం జరుగుతుంది. ఈరోజు చెన్నకేశవ స్వామి గుడిలో నందు పూజ, రేపు మొక్కలు నాటడం, ఎల్లుండు బ్లడ్ క్యాంపు చేయడం జరుగుతుంది. దీనికి మెగా అభిమానులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు మరియు అలాగే మా రామ్ చరణ్ గారు మరెన్నో పుట్టినరోజులు చేసుకుంటూ మంచి సినిమాలు నటించాలని, రాబోయే రోజుల్లో దేవుడు ఆరోగ్యాలతో వారికి ఇవ్వాలని కోరుకుంటూ మరెన్నో చిత్రాలు నటించాలని మా జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ మేము ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రపంచం గర్వించదగిన మహోన్నత నటుడు మెగాస్టార్ చిరంజీవి తనయుడు రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా ముందస్తు జన్మదినోత్సవ కార్యక్రమాల్ని ఈ రోజున ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానంలో చెన్నకేశవ స్వామి వారికి, ఆంజనేయ స్వామి వారి దేవస్థానాల్లో రామ్ చరణ్ గురించి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఆయన చిరుతగా సినిమాలో రంగప్రవేశం చేసిన రంగస్థలం సినిమాతోటి యావత్ ప్రపంచం నివ్వెరపోయేలా అసమానమైన నటన పాటవాల్ని ప్రదర్శించి ఈ రోజున ప్రపంచంలోనే ఒక అగ్రశ్రేణి నటుడిగా కొనసాగుతున్నాడు. రామ్ చరణ్ గారు భవిష్యత్తులో ఇంకా ఎంతో ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పి ఈ రోజున జనసేన నాయకులు, వీర మహిళలు, అభిమానులు, మెగాస్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఈ రోజున దేవాలయంలో ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. ఆయన సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి నిండు నూరేళ్ల పాటు సినీ ప్రపంచంలో ఒక ధృవతారగా వెలిసిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు అందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ నెల 27వ తారీఖు మెగాస్టార్ గారి తనయుడు మెగా పవర్ స్టార్ గారి బర్త్డే సందర్భంగా ఇవాళ చెన్నకేశవ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాలు చేశాము. చెన్నకేశవ స్వామికి అలాగే ప్రసన్నాంజనేయ స్వామికి కూడా. ఇలాగే 27వ తారీఖు దాకా రోజుకు ఒక కార్యక్రమం జరగబోతుంది. ఎంతో పేరు తెచ్చుకున్న గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ తెలుగు చలనచిత్ర ఇండస్ట్రీని ఆ రోజు పెద్దలు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వీఆర్ గారి తర్వాత అదే స్ఫూర్తిని నింపుకొని మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈరోజు ఇండస్ట్రీని కాపాడుతున్నారు. జనాలు సినిమాలకు రాకపోవటం కూడా ఈరోజు తగ్గింది, ఈ మీడియాలు ఇవన్నీ రావటం వల్ల. అట్లాంటి దాన్ని కూడా ఈరోజు అదే స్ఫూర్తి నింపుకొని ఆ కుటుంబం కూడా జనాల్ని హాల్ థియేటర్కి రప్పించే విధంగా వాళ్ళు మంచి సందేశాత్మక చిత్రాలు తీయాలని, అలాంటి సేవలు ఇండస్ట్రీ కూడా ఈరోజు బతుకుందంటే మెగాస్టార్ కూడా చాలా చక్కగా దాన్ని కాపాడుకుంటూ యువతరానికి కూడా స్ఫూర్తిగా నిలుస్తున్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మన మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ గారి పుట్టినరోజు ఈ నెల 27వ తారీఖు. దానిలో భాగంగా మెగాస్టార్ యొక్క అభిమానులు, జనసేన కార్యకర్తలు, మా కూటమి సభ్యులందరం కలిసి ఈరోజు చెన్నకేశవ టెంపుల్లో మెగాస్టార్ గారి కుటుంబానికి ఎంతో ప్రాముఖ్యమైన ఆంజనేయ స్వామి యొక్క గుళ్ళో పూజ జరిపించడం, వారితో పాటు మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరొకసారి రామ్ చరణ్ గారికి ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు నిండు దీవెనలతో ఉండాలని, మంచి సందేశం చిత్రంలో నటించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఒక జన్మదిన శుభాకాంక్షలు.